హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఇవాళ మనం మాట్లాడబోయేది ఒక సూపర్ క్రేజీ సినిమా గురించి. దీని పేరు క్రేజీ. ఈ సినిమా ఫిబ్రవరి 28న రిలీజ్ అయింది. ఈ సినిమా స్పెషల్ ఏంటంటే ఇది లెజెండ్ యాక్టర్ సోహమ్ షా సినిమా. అవును, తుంబాడ్ సినిమా తీసిన అతనిదే. తుంబాడ్ ఎంత గొప్పగా ఉందో ఈ క్రేజీ కూడా అంతే అద్భుతంగా ఉంది. ఈ వీడియోలో నేను ఈ సినిమా స్టోరీని పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందు వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి. స్టోరీ నచ్చితే కామెంట్స్లో క్రేజీ అని రాయండి, నాకు తెలుస్తుంది. సినిమా స్టార్ట్ అవుతుంది యాక్టర్ సోహం షాతో. ఇక్కడ అతని పేరు అభిమన్యు సూద్. ఈ అభిమన్యు ఒక పెద్ద డాక్టర్, ఢిల్లీలోని ఒక భారీ హాస్పిటల్లో పనిచేస్తాడు. కాని మనం చూస్తాం, ఇతను ఇంట్లో ఒక పెద్ద బ్యాగ్లో చాలా డబ్బులు సర్దుతాడు. ఆ బ్యాగ్ని తీసుకుని కార్లో పెట్టి బయల్దేరతాడు. అప్పుడు తెలుస్తుంది ఆ బ్యాగ్లో ఏకంగా 5 కోట్ల రూపాయలు ఉన్నాయని. ఈ 5 కోట్లను ఎవరికో ఇవ్వడానికి అభిమన్యు వెళ్తున్నాడు. కార్ డ్రైవ్ చేస్తుండగా కాసేపటికి అతనికి ఒక ఫోన్ కాల్ వస్తుంది. ఫోన్ తీస్తే అది అభిమన్యు హాస్పిటల్ ఓనర్ నుండి వచ్చింది. ఓనర్ చాలా కోపంగా, మాకు టైం లేదు, 5 కోట్లతో తొందరగా హాస్పిటల్కి రా అని అరుస్తాడు. ఫోన్ కట్చేస్తాడు. ఇక్కడ నుండి స్టోరీ క్లియర్ అవుతుంది. అభిమన్యు ఈ 5 కోట్లు ఎక్కడికి తీసుకెళ్తున్నాడో తెలుస్తుంది. చాలా సంవత్సరాల క్రితం అభిమన్యు హాస్పిటల్లో ఒక 12 ఏళ్ల పిల్లవాడు పేషెంట్గా వచ్చాడు. అతనికి అపెండిక్స్ ప్రాబ్లెం ఉంది. ఆపరేషన్ కోసం అతని ఫ్యామిలీ హాస్పిటల్కి తెచ్చింది. కానీ ఆ టైంలో హాస్పిటల్లో చాలామంది పేషెంట్స్ ఉన్నారు. ఆ పిల్లవాడి ఆపరేషన్ చేయడం కష్టం. అయినా హాస్పిటల్ ఓనర్ ఆ పిల్లవాడిని అడ్మిట్ చేసి అభిమన్యుని ఆపరేషన్ చేయమని ఒత్తిడి చేశాడు. ఎందుకంటే ఆ పిల్లవాడి ఫ్యామిలీ నుండి ఎక్కువ డబ్బు వసూలు చేయాలని. కాని ఇక్కడ ట్విస్ట్ ఏంటంటే అభిమన్యుకి ఆ టైంలో డ్రగ్స్ తీసుకునే అలవాటు ఉంది. ఆపరేషన్ రోజు కూడా అతను ఎక్కువ డ్రగ్స్ తీసుకున్నాడు. ఈ నిర్లక్ష్యం వల్ల ఆ 12 ఏళ్ల పిల్లవాడు ఆపరేషన్లో చనిపోయాడు. ఇది తెలిసిన ఆ పిల్లవాడి ఫ్యామిలీ అభిమన్యు డ్రగ్స్ నష్టంలో ఆపరేషన్ చేశాడు అని కేసు వేసి తమ పిల్లవాడి మరణానికి క్లెయిమ్ డిమాండ్ చేసింది. కోర్టులో తీర్పు వచ్చింది. అభిమన్యు 5 కోట్లు ఇస్తే కేసు సెటిల్ అవుతుంది, లేకపోతే జైలుకి వెళ్తాడు. అందుకే ఇవాళ అభిమన్యు ఈ 5 కోట్లతో హాస్పిటల్కి వెళ్తున్నాడు, ఆ ఫ్యామిలీకి ఇచ్చి కేసు క్లోజ్ చేయాలని. హాస్పిటల్ ఓనర్ ఒత్తిడి చేస్తున్నాడు, ఎందుకంటే ఈ కేసు వల్ల హాస్పిటల్ రెప్యూటేషన్ దెబ్బతింటుంది. అభిమన్యు జైలుకి వెళ్తే హాస్పిటల్కి చెడ్డపేరు వస్తుంది కదా. కాని ఇక్కడ ఒక షాక్ వస్తుంది. అభిమన్యు కార్ డ్రైవ్ చేస్తుండగా మధ్యలో ఒక అన్నోన్ నంబర్ నుండి కాల్ వస్తుంది. ఫోన్ తీస్తే ఎదురుగా ఉన్నవాడు, నీ కూతురు వేదికని నేను కిడ్నాప్ చేశాను, నీకు వేదిక కావాలంటే 5 కోట్లు ఇవ్వాలి అని చెప్తాడు. ఎక్కడ ఎప్పుడు ఇవ్వాలో అర్ధగంట తర్వాత మళ్లీ కాల్ చేసి చెప్తాను అని ఫోన్ కట్చేస్తాడు. అభిమన్యు ఒక్కసారిగా గబ్బు పడతాడు. వెంటనే తన భార్యకి ఫోన్ చేస్తాడు. ఇక్కడ స్టోరీలో తెలుస్తుంది అభిమన్యుకి ఒక భార్య, 21 ఏళ్ల కూతురు వేదిక ఉన్నారు. కాని అతనికి భార్యకి చాలా సంవత్సరాల క్రితం డైవోర్స్ అయింది. ఇప్పుడు వాళ్లు విడిగా ఉంటారు. ఈ డైవోర్స్కి కారణం వేదికే.
ఎందుకంటే వేదికకి డౌన్ సిండ్రోమ్ అనే రేర్ డిసీజ్ ఉంది. ఈ డిసీజ్ వల్ల ఆమె శరీరం, మైండ్ ఇతర పిల్లల కంటే డిఫరెంట్గా ఉంటాయి. ఆమె రూపం కాస్త వింతగా ఉంటుంది. మైండ్ కూడా ఆమె వయస్సుకి తగ్గట్టు డెవలప్ కాదు, అంటే మందబుద్ధిగా ఉంటుంది. కిడ్నాపర్ మాటలు విని అభిమన్యు తన ఎక్స్వైఫ్కి ఫోన్ చేసి వేదిక ఎక్కడుంది అని అడుగుతాడు. కాని ఆమె జవాబు ఇవ్వకుండా అతనితో గొడవ పడుతుంది. డైవోర్స్ తర్వాత నేనే వేదికని చూసుకున్నాను. నీవు వేదిక వల్లే నాకు డైవోర్స్ ఇచ్చావు. ఆమెని నీవు ద్వేషించావు. ఆమె ఎందుకు నార్మల్ కాదు, ఎందుకు ఈ డిసీజ్ వచ్చింది, ఎందుకు నాలాగా ఇంటెలిజెంట్ కాదు, ఎందుకు చిన్న పనులు కూడా చేయలేదు అని నీవు నాతో గొడవపడేవాడివి. ఆ గొడవల వల్ల నీవు మమ్మల్ని వదిలేశావు. డైవోర్స్ తర్వాత కూడా నీవు వేదికని చూడడానికి రాకపోయావు. వచ్చినా ఆమెతో మాట్లాడవు, ఆమె గురించి అర్థం చేసుకోవు, ఆమెపై కోప్పడేవాడివి అని అంటుంది. ఈ మాటలు విని అభిమన్యు, ఇప్పుడు ఈ గొడవలకి టైం లేదు, వేదిక ఎక్కడుందో చెప్పు అని అడుగుతాడు. ఆమె, వేదిక ఇప్పుడు స్కూల్లో ఉంది, నేనే ఉదయం ఆమెని స్కూల్లో దింపాను అని చెప్తుంది. ఇది విని అభిమన్యు కాస్త రిలాక్స్ అవుతాడు. కిడ్నాపర్ బహుశా జోక్ చేస్తున్నాడేమో అనుకుంటాడు. అతనికి కిడ్నాపర్ గొంతు ఎక్కడో విన్నట్టు గుర్తొస్తుంది, ఎవరో గుర్తుకురాదు. కాని అతను కార్ డ్రైవ్ చేస్తూ రిలాక్స్ అవుతాడు. 20 నిమిషాల తర్వాత కిడ్నాపర్ మళ్లీ కాల్ చేసి, నీకు ఒక గంట టైం ఇస్తున్నాను, నీ కూతురు కావాలంటే 5 కోట్లతో ఈ లొకేషన్కి రా, లేకపోతే ఆమె బతకదు అని లొకేషన్ పంపి ఫోన్ కట్ చేస్తాడు. అభిమన్యు, నీవు జోక్ చేస్తున్నావు, నా కూతురు స్కూల్లో ఉంది, నీ గొంతు నాకు తెలుసు, నీతో ఎప్పుడో కలిశాను, కాని నీవు ఎవరో గుర్తు రావట్లేదు అని అంటాడు. కిడ్నాపర్ వీడియో కాల్ చేస్తాడు. అభిమన్యు చూస్తే వేదిక నిజంగా తాళ్లతో కట్టేసి స్పృహ లేకుండా ఉంది. కిడ్నాపర్, నీకు ఒక గంట టైం, 5 కోట్లు తీసుకుని రా, ఒక్క నిమిషం ఆలస్యమైనా వేదిక బతకదు అని ఫోన్ కట్చేస్తాడు. ఇప్పుడు అభిమన్యు కన్ఫ్యూజ్ అవుతాడు. అతని దగ్గర 5 కోట్లు ఉన్నాయి, కాని ఆ డబ్బు కేసు సెటిల్ చేయడానికి కావాలి. కిడ్నాపర్కి ఇస్తే వేదిక బతుకుతుంది, కాని అతను జైలుకి వెళ్తాడు. కేస్కి ఇస్తే వేదిక చనిపోతుంది. ఈ కన్ఫ్యూజన్లో అతను తన గర్ల్ ఫ్రెండ్కి ఫోన్ చేస్తాడు. డైవోర్స్ తర్వాత అభిమన్యు ఈ కొత్త గర్ల్ఫ్రెండ్తో రిలేషన్లో ఉన్నాడు. అతను ఆమెని 5 కోట్లు అడుగుతాడు, అర్జెంట్గా కావాలి అని చెప్తాడు. ఆమె, నా దగ్గర అంత డబ్బులేదు, ఏం జరిగింది అని అడుగుతుంది. అభిమన్యు అంతా చెప్తాడు. ఆమె, నీవు కన్ఫ్యూజ్ అయ్యావు, కాని నాకు అర్థమైంది. ఇది వేదిక కిడ్నాపింగ్ కాదు, ఒక ట్రాప్. నీవు 5 కోట్లు సిద్ధం చేసిన టైంలోనే కిడ్నాపర్ కాల్ చేశాడు, అది కాకతాళీయం కాదు. అతను కూడా 5 కోట్లే అడిగాడు, ఎవరో నిన్ను లూట్ చేయాలనుకుంటున్నారు అని చెప్తుంది. అభిమన్యు, నీవు కరెక్ట్గా చెప్తున్నావేమో, కిడ్నాపర్ గొంతు నాకు తెలిసినట్టే ఉంది అని అంటాడు. గర్ల్ఫ్రెండ్, అయితే ఇది ఆ 12 ఏళ్ల పిల్లవాడి ఫ్యామిలీ చేస్తుందేమో, ఓ నీ నుండి 5 కోట్లు తీసుకుని కోర్టులో ఇవ్వలేదని నిన్ను జైలుకి పంపాలని, లేదా నీ ఎక్స్వైఫ్ కావచ్చు, ఆమె నిన్ను ద్వేషిస్తుంది కదా అని అంటుంది. ఇది విని అభిమన్యు మైండ్ కొట్టుకుంటుంది.
ఫోన్ తీసి గ్యాలరీలో ఫోటోస్ చూస్తాడు. కిడ్నాపర్ తనకి తెలిసినవాడైతే ఫోటో ఉండొచ్చని. వేదిక క్లాస్మేట్స్ ఫోటో చూస్తే అందులో వేదిక టీచర్ కనిపిస్తాడు. అప్పుడు గుర్తొస్తుంది, కిడ్నాపర్ గొంతు ఆ టీచర్దే. కాని ఆ టీచర్ వేదికని బాగా చూసుకుంటాడు కదా, మరి ఎందుకు ఇలా చేశాడు? బహుశా నా ఎక్స్వైఫ్ డబ్బు ఆశ చూపి టీచర్తో కలిపిందేమో అనుకుంటాడు. ఎందుకంటే ఆమెకి కేసు 5 కోట్ల గురించి తెలుసు. అదే టైంలో ఎక్స్వైఫ్ ఫోన్ చేసి ఏడుస్తూ, వేదిక స్కూల్లో లేదు, టీచర్స్కి కూడా తెలీదు, ఆమె కిడ్నాప్ అయ్యిందేమో అని చెప్తుంది. అభిమన్యు, నీవు డ్రామా చేస్తున్నావు, వేదికని టీచర్ కిడ్నాప్ చేశాడని, నీవు అతనితో కలిశావని నాకు తెలుసు అని అంటాడు. ఆమె, వేదిక సాక్షిగా చెప్తున్నాను, నాకు ఈ కిడ్నాపింగ్ గురించి తెలీదు, నీవు సాయం చేయకపోతే పోలీసులకి వెళ్తాను అని అంటుంది. అభిమన్యు ఆమెని ఆపి, పోలీసులకి చెప్తే కిడ్నాపర్ వేదికని చంపేస్తాడు అని చెప్తాడు. ఆమెని నమ్మి, ఇది టీచర్ ఒక్కడే చేశాడు అని డిసైడ్ చేసి లొకేషన్కి బయల్దేరతాడు. ఒక గంట టైమర్ సెట్ చేసి కార్ డ్రైవ్ చేస్తాడు. రోడ్డుమీద ట్రాఫిక్, చెడు రోడ్లు, గుంతలు వస్తాయి. కార్ టైర్ పంక్చర్ అవుతుంది. కాని అతను టైర్ మార్చి వెళ్తాడు. లొకేషన్కి చేరగానే కిడ్నాపర్ టీచర్ ఫోన్ చేసి, నీ ముందు ఒక టన్నెల్ ఉంది, అందులో డబ్బు బ్యాగ్ పెట్టు, 1 కిలోమీటర్ నడిచాక వేదిక దొరుకుతుంది అని చెప్తాడు. అభిమన్యు టన్నెల్లో బ్యాగ్ పెట్టి కార్లో వెళ్తాడు. కాని ఒక 100 నుంచి 200 వరకు మీటర్లకే పెట్రోల్ అయిపోయి కారాగపోతుంది. టైం తక్కువ కావడంతో పరిగెత్తుతాడు. రాంగ్లో ఒక కన్స్ట్రక్షన్ వెహికల్తో జీకొట్టి గాయపడతాడు. రక్తం కారుతుంది, మోకాలు డిస్లొకేట్ అవుతుంది. కాని నొప్పిని భరిస్తూ మోకాలు సరిచేసి కుంటుతూ వెళ్తాడు. 1 కిలోమీటర్ తర్వాత కొన్ని గోనె సంచులు కనిపిస్తాయి. ఒక సంచిలో వేదిక ఉందేమో అని తెరుస్తాడు. 10 నుంచి 12 సంచుల తర్వాత అతను టన్నెల్లో పెట్టిన 5 కోట్ల బ్యాగ్ దొరుకుతుంది. టీచర్ ఈ బ్యాగ్ ఇక్కడ ఎందుకు పెట్టాడు అని ఆలోచిస్తుండగా టీచర్ ఫోన్ చేస్తాడు. అభిమన్యు కోపంగా, ఈ జోక్ ఆపు, నా కూతురు ఎక్కడా అని అడుగుతాడు. అప్పుడు ఫోన్లో వేదిక గొంతు వినిపిస్తుంది. పాపా, నేను వేదికని అని. అభిమన్యు, నేను నిన్ను కాపాడటానికి వచ్చాను, ఎక్కడున్నావు అని అడుగుతాడు. వేదిక, పాపా, నీపై కోప్పడకు, నాకు ఒకటి చెప్పాలి. నా టీచర్ నన్ను కిడ్నాప్ చేయలేదు, ఇది నేను టీచర్తో కలిసి చేసిన నకిలీ కిడ్నాపింగ్ అని చెప్తుంది. అభిమన్యు షాక్ అవుతాడు. ఎందుకు చేశావు అని అడుగుతాడు. వేదిక, పాపా, నాకు అర్థం వచ్చినప్పటి నుండి నీవు నన్ను ద్వేషించావు. నేను ఇతర పిల్లలలాగా లేనని, నీకు స్మార్ట్ కూతురు కావాలని, నేను అలా కాకపోయానని అనుకున్నావు. కాని నేను కూడా ఇంటెలిజెంట్ని. నీకు దాన్ని నిరూపించి నీ ప్రేమ, గౌరవం పొందాలని ఇలా చేశాను అని చెప్తుంది. ఫోన్ కట్ అవుతుంది. అభిమన్యు మైండ్ షేక్ అవుతుంది. అప్పుడే వేదిక అతని ముందుకు వచ్చి చెయ్యి చాపుతుంది.
అభిమన్యు అర్థం చేసుకుని వేదిక బెవకూఫ్ కాదు, చాలా తెలివైన అమ్మాయి అని గ్రహిస్తాడు. ఆమె చేయి పట్టుకుని నవ్వుతూ ఆమెని తన కూతురిగా అంగీకరిస్తాడు. వేదికకి తండ్రి ప్రేమ దొరుకుతుంది. సినిమా అక్కడ ముగుస్తుంది. Friends, Sohum Shah Crazxy cinema story ఎలా ఉంది? వీడియో నచ్చిందా? కామెంట్స్లో చెప్పండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి. కామెంట్స్లో క్రేజీ రాయండి. సినిమాలో అసలు క్రేజీ ఎవరని మీకు అనిపించిందో కూడా చెప్పండి. ఇలాంటి అద్భుత వీడియోల కోసం ఛానల్ చెక్ చేయండి. డిస్క్రిప్షన్లో వీడియో లింక్స్ ఉన్నాయి, వాటిని చూడండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Bye friends.